Hi friends, welcome back to my channel Dhana stories. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోకి హైప్ ఇవ్వండి. Missus శాడిస్ట్ part one. రోడ్డుపై ఇరవై ఏళ్ల అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆమె వెనక ముగ్గురు రౌడీలు వెంటపడుతూ ఉంటారు. ఆమె కాళ్ళకి చీర అడ్డం పడుతున్నా సరే పట్టించుకోకుండా న్యూఢిల్లీ రోడ్లపై పరుగులు తీస్తూ ఉంటుంది. ఆమెను అంతా చుట్టుపక్కల జనం వింతగా చూస్తూ ఉంటారు. ఏంటి పిల్ల కావాలని చచ్చిపోయేటట్లు ఉంది, ఏంటి ఇలా పరుగులు తీస్తుంది అనుకుంటారు. చూడడానికి మంచి అందంగా రెడీ అయి పారిపోయి వస్తున్నట్లుంది. ఏంటో ఈ కలియుగంలో ఆడపిల్లలు ఎలా తయారవుతున్నారో అర్థం కావట్లేదు. వీళ్ళ మాటలు పట్టించుకునే స్టేజ్లో లేకుండానే ఆమె పరుగులు అందుకునే స్టేజ్లో ఉంది. అలా పరిగెడుతున్న ఆమె సడన్గా ఒక కారు వచ్చి గుద్దబోతుంది. ఆ కారులో నుండి ఒక పర్సన్ విండోలో తలను బయటకు పెట్టి, ఏంటమ్మా నా కారే దొరికిందా చచ్చిపోవడానికి, నీకేమైనా పిచ్చా అని గట్టిగా అరుస్తాడు. అతని మాటలు వినకుండానే మళ్ళీ పరుగులు అందుకుంటుంది. అరే అది చచ్చేటట్లు ఉందిరా, కార్లకు అడ్డం పడుతుంది, మనం ఎంతవరకు కాపాడగలం, ఈ విషయం అన్నయ్యకి చెప్పాలి తొందరగా అని వస్తున్న రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక సైడ్కి ఆగి ముగ్గురు వాళ్ళ అన్నకి కాల్ చేస్తారు. ఇంకొక కారుకి అడ్డం పడుతుంది. ఆ కారులో ఉన్న పర్సన్ సడన్గా బ్రేక్ వేస్తాడు. బ్రేక్ వేయడంతోనే అలా రోడ్డు మీద కూర్చుండిపోతుంది. రాత్రి పది గంటలకి ఇలా రోడ్డు మీద అమ్మాయి పరిగెత్తడం ఏంటి అనే ఆలోచన వస్తుంది అతనికి. సడన్గా కారు దిగి బయటకు వచ్చి చూస్తే ఎర్ర పట్టు చీరలో అందంగా రెడీ అయిన అమ్మాయి తెల్లని రంగులో మెరిసిపోతూ కనిపిస్తుంది. వెళ్ళి రెక్క పట్టుకొని లేపేసరికి ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ మైమరిచిపోతాడు. ఐదు అడుగుల అందగత్తె ఆల్చెప్పలాంటి కళ్ళతో బెదురు కళ్ళతో చూస్తూ ఉంటే ఆమె అందాన్ని చూసి మైమరిచిపోతూ ఉంటాడు. పెళ్లి కూతురు గెటప్లో అందంగా మెరిసిపోతూ ఉంటుంది ఆమె. పరిగెట్టి అలసిపోయిందేమో కాస్త చెమటలతో నిండిపోయి ఉంటుంది ఆమె దేహం. వెంటనే అతడు ఆమెను దగ్గరకు లాక్కొని అలానే రోడ్డు మీదనే ఆమె పెదవులు అందుకుంటాడు.
సడన్ షాక్కి బిగుసుకుపోతుంది ఆమె. రెండు చేతులతో అతని గుండెపై కొడుతూ ఉంటే అయినా కానీ వదలకుండా హార్డ్గా కిస్ చేస్తూనే ఉంటాడు. ఆమెను గాలి దూరనంత దగ్గరగా లాక్కుని పెదవులు చిన్నగా కొరుకుతూ ఆమెను అతని ఫీలింగ్స్ని బయట పెడుతూ ఉంటాడు. ఆమెకు ఊపిరి భారం అవుతుంది అన్న క్షణంలో ఆమె పెదవులు వదిలి మళ్ళీ పెదవులు అందుకుంటాడు. కొంచెం సమయం తర్వాత ఆమె కళ్ళు తిరిగి అతని మీదే పడిపోతుంది. కాళ్ళకి చెప్పులు లేకుండా ఉన్న ఆమెను లిఫ్ట్ చేసి తీసుకువెళ్ళి కారులో పక్క సీట్లో పడుకోబెడతాడు. వెంటనే వాటర్ బాటిల్ తీసుకొని ఆమె మొహం పై చిలకరిస్తాడు. తేరుకొని కళ్ళు తెరిచిన ఆమెను చూస్తూ వాటర్ తాగు అని బాటిల్ అందిస్తాడు. ఆ వాటర్ తాగుతూ అతన్ని చూస్తూ ఉంటుంది. నన్ను చూసింది చాలు కానీ వాటర్ తాగు అని వాయిస్ బేస్లో వచ్చేసరికి వణికిపోతుంది. బాబోయ్ గొంతేంటి ఇలా ఉంది అనుకుని భయపడుతుంది. ఆమె భయపడుతుంది అని అర్థమైన అతను సడన్గా వాయిస్ చేంజ్ చేసి ఎక్కడికి వెళ్ళాలి నువ్వు? ఇలా రోడ్లపై ఎందుకు పరిగెడుతున్నావు? బుద్ధుందా నీకు? నీకేమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? డబ్బులు గుంజుదామని చూస్తున్నావా ఏంటి అని సీరియస్గా అడుగుతాడు. నేను అలాంటి పర్సన్ని కాదు సార్ అని ఏడుస్తూ చెప్తుంది. ఏహే ముందు ఆ ఏడుపు ఆపు, ఆ ఏడుపు చూస్తేనే నాకు ఇరిటేషన్ వస్తుంది. ఈ అమ్మాయిలు అందరూ ఇంతేనేమో కదా, ఎమోషనల్గా ఇలా ఏడ్చి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. ఏంటి అవతారం? ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారని పారిపోయి వచ్చావా అని అడుగుతాడు. అలాంటి దానివి కాకపోతే మరెందుకు కారుకి అడ్డం పడ్డావు? అది అది అని చెప్పలేకపోతుంటే ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారు కదా, అందుకే పారిపోయావు కదా అని అడుగుతాడు. అవును సార్, ఇష్టం లేని పెళ్ళి కానీ బలవంతంగా చేస్తున్నారు. మా ఊరి నుండి తప్పించుకుని వచ్చేశాను అని చెప్తుంది. అవునా, మీ ఊరు ఎక్కడా? ప్లీజ్ సార్ నా డీటెయిల్స్ అడగకండి, నేను చెప్పలేను అని ఏడుస్తుంది. నువ్వు ముందు ఈ ఏడుపాపు అని చెప్పి కారులో కూర్చొని కారు స్టార్ట్ చేస్తాడు. అతడు దగ్గరలో ఉన్న టెంపుల్కి తీసుకువెళ్ళి కారు ఆపుతాడు. ఏంటి చూస్తున్నావు, కారు దిగు అని గట్టిగా అరుస్తాడు. ఆమె భయపడుతూ కారు దిగి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అతడు కూడా కారు దిగి ఆమె చేయి పట్టుకొని టెంపుల్లోకి వెళ్తాడు.
అప్పుడే పూజారి గారు లాక్ చేస్తూ కనిపిస్తారు. అతడు వెంటనే పూజారి గారు రెండు నిమిషాలు ఆగండి అని పిలుస్తాడు. వీళ్ళని చూసిన పూజారి గారు వెంటనే తాళం తీసి, ఏంటి బాబు ఇలా ఈ టైంలో వచ్చారు మీరు? ఏం లేదు పూజారి గారు, అలా అమ్మవారి దగ్గర ఉన్న తాళి ఇస్తారా? నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అడుగుతాడు. అదేంటి బాబు ఇంత సడన్గా పెళ్ళంటున్నారు? నాకు అమ్మాయి నచ్చింది పూజారి గారు, ఇంకా మీరు అడగాల్సిన క్వశ్చన్స్ ఏం లేవు కదా, ఇస్తారా అని సీరియస్గా అడుగుతాడు. అతని వాయిస్కి పూజారి భయపడి అమ్మవారి దగ్గర ఉన్న తాళి తీసుకువచ్చి అతని చేతిలో పెడతాడు. అమ్మా, ఇతను ఎవరో కానీ శాడిస్ట్లా ఉన్నాడు, ఇంత కోపంగా ఉన్నాడు ఏంటో మరి, ఆడపిల్ల జీవితం బలైపోకుండా నువ్వే చూడు తల్లి అని మనసులో దండం పెట్టుకొని పక్కకు నుంచుంటే, ఏంటి అలా చూస్తున్నారు, మంత్రాలు చదవండి అని గట్టిగా వినిపిస్తుంది గొంతు. అతని గొంతుకు అదిరిపడి పూజారి మంత్రాలు చదువుతుంటే, ఇవన్నీ కాదు, నేను అర్జెంటుగా వెళ్ళిపోవాలి, తాళి కట్టే మంత్రాలు చదవండి అనేసరికి పంతులు గారు మాంగళ్యం తంతునామేన నవజీవన హేతున అని మంత్రాలు చదువుతూ ఉంటే ఆమె బిత్తరపోయి అలానే షాక్లో ఉన్న సమయంలో ఆమె మెడలో అమ్మవారి సమక్షంలో మూడు ముళ్ళు వేస్తాడు. ఆమె స్పృహలో నుండి బయటకు వచ్చేసరికి మెడలో తాళి వేలాడుతూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, అమ్మవారికి దండం పెట్టుకో వెళ్దాం ఇంకా అనేసరికి ఇద్దరు కలిసి దండం పెట్టుకున్న సమయంలో పంతులు గారు అమ్మవారి దగ్గర ఉన్న అక్షంతలు తీసుకువచ్చి దీర్ఘ సుమంగళి భవ, శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవిస్తాడు. పంతులు గారి చేతిలో లక్ష రూపాయల డబ్బు కట్టబెట్టి మేము ఇంకా బయలుదేరతాము అని ఆమెను తీసుకుని బయటకు వచ్చేస్తాడు. ఆ డబ్బును చూసి అలాగే షాక్ అయి నుంచుని ఉండిపోతారు పంతులు గారు. ఆమెను తీసుకొని కారులో కూర్చున్న తర్వాత కారు స్టార్ట్ చేసి, ఇంతకీ నీ పేరేంటి అని బేస్ వాయిస్లో అడుగుతాడు. ఆమె తడబడుతూ నా పేరు అని కొంచెం టైం తీసుకొని, నీ పేరు తెలుసుకోవడం కోసం ఇంత టైం నేను వెయిట్ చేయాలా అని కోపంగా అరిచేసరికి వెంటనే భయపడుతూ కళ్ళు మూసుకొని చైత్రిక సార్ అని చిన్నగా అంటుంది. ఏ నీకు మాటలు రావా పెద్దగా అని గట్టిగా అరుస్తాడు. To be continued. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.